భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ
हैदराबाद हमारा मुल्क है।
సీనియర్ నటుడు శ్రీకాంత్ వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి పెళ్లి సందడితో తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న యువ హీరో రోషన్ ప్రస్తుతం Champion మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమయ్యాడు. రోషన్ మేక హీరోగా ప్రదీప్ అద్వైతం దర్శకత్వంలో రూపొందిన Champion సినిమా ట్రైలర్ ప్రేక్షకుల్లో భారీ అంచనాలను పెంచింది. వైజయంతి మూవీస్ బ్యానర్ పై భారీ పెట్టుబడితో తెరకెక్కిన ఈ చిత్రం డిసెంబర్ ఇరవై ఐదున పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నేపథ్యంతో ఫుట్బాల్ ఆధారిత కథను గ్రాండ్ విజువల్స్ తో చూపించినట్టు ట్రైలర్ స్పష్టం చేస్తోంది. Mickey J Meyer సంగీతం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రదీప్ అద్వైతం దర్శకత్వంలో తెరకెక్కిన పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామా ఇది. వైజయంతి మూవీస్ బ్యానర్ పై భారీ స్థాయిలో నిర్మించబడిన ఈ చిత్రంపై మొదటి నుంచే విపరీతమైన అంచనాలున్నాయి. కథ, నిర్మాణ విలువలు, టెక్నికల్ క్వాలిటీ విషయంలో ఎలాంటి రాజీ లేకుండా సినిమా రూపొందించారనే మాట ట్రేడ్ వర్గాల్లో వినిపిస్తుంది. మలయాళ బ్యూటీ అనస్వర రాజన్ కథానాయికగా నటిస్తుండగా Mickey J Meyer సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పాటలు ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ చేయడంతో Champion పై ఆసక్తి మరింత పెరిగింది. స్వాతంత్రానికి ముందు నిజాం పాలనలోని హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలు, రజాకారుల దౌర్జన్యాలు, బైరాన్పల్లి గ్రామ నేపథ్యంలో సాగే ఈ కథను దర్శకుడు బలంగా ప్రజెంట్ చేసినట్టు తెలుస్తోంది. అలాంటి పరిస్థితుల్లో ఎదిగిన ఓ యువకుడు ఫుట్బాల్ ఛాంపియన్ గా ఎలా మారాడన్నదే ఈ సినిమా ప్రధాన ఇతివృత్తం. ట్రైలర్లో కోవై సరళ, సీనియర్ హీరో నరేష్, నందమూరి కళ్యాణ్ చక్రవర్తి కనిపించిన తీరు ఆసక్తికరంగా ఉంది. అలాగే వెన్నెల కిషోర్, నిరీక్షణ, ఈశ్వరి ఇతర నటులకు కూడా బలమైన పాత్రలే ఉన్నట్టు సంకేతాలు కనిపిస్తున్నాయి.
పోలీసోని అయితే పోయి డ్యూటీ చేసుకో, గ్రౌండ్లో ఫాల్తూ ఆటలాడక్.
తెలంగాణ యాసలో రోషన్ చెప్పిన డైలాగ్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇక యాక్షన్ సన్నివేశాలు హాలీవుడ్ స్థాయిలో రూపొందించినట్టు కనిపిస్తున్నాయి. విజువల్స్, ఎమోషన్, స్పోర్ట్స్ ఎలిమెంట్ అన్ని కలిపి సినిమా ఏదో ప్రత్యేక అనుభూతిని ఇవ్వబోతుందనే ఫీలింగ్ ట్రైలర్ ఇస్తోంది. క్రిస్మస్ కానుకగా విడుదలవుతున్న ఈ సినిమా ఆ రోజు విడుదలయ్యే ఇతర చిత్రాలతో పోలిస్తే ఎక్కువ హైప్ సంపాదించిందని చెప్పాలి. ట్రైలర్ విడుదల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రామ్ చరణ్ రోషన్ పై ప్రశంసలు కురిపించారు. పోస్టర్లో రోషన్ ను చూస్తే యూరోపియన్ యాక్షన్ హీరోలా కనిపిస్తున్నాడని, తన కెరీర్లో మగధీర ఎంత కీలకమో రోషన్ కు Champion కూడా అంతే ముఖ్యమైన సినిమా కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ట్రైలర్లో రోషన్ నటనలో కనిపించిన పరిణితి దర్శకుడి విజన్ కు నిదర్శనమని పేర్కొన్నారు. చరణ్ మాటలతో Champion పై అంచనాలు మరింత పెరిగాయి. ఇక క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదున పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్న Champion ఏ స్థాయిలో సెన్సేషన్ సృష్టిస్తుందో చూడాలి.